దీపావళి పండుగ తర్వాత హైదరాబాద్లో ఉన్న యాదవ సోదరులు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సదర్ కార్యక్రమాన్ని నిర్వహించి మన సంస్కృతి సాంప్రదాయాన్ని మన పిల్లల తరానికి అందించే గొప్ప ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ నిర్వాహకులందరికీ కూడా పేరు పైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ శ్రీకృష్ణుని వారసులుగా మానవ లోకానికి, ఈ ప్రపంచానికి ఒక గొప్ప దార్శనికత వహించినటువంటి దారి చూపిన మహనీయుడు కృష్ణ భగవానుడు. ఆ కృష్ణ భగవానుడి అడుగు జాడల్లో ఇవాళ ఈ సాంప్రదాయాన్ని, ప్రకృతిని ప్రేమించే పద్ధతిని అమలు చేస్తున్నటువంటి మా యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి జై యాదవ.